పేదలకు పంచాల్సిన పింఛను సొమ్ముతో సచివాలయ ఉద్యోగులు కొంతమంది ఆ డబ్బు పట్టుకు పారిపోతున్నారు, కొంతమంది వెల్ఫేర్ అసిస్టెంట్లు. ఆల్రెడీ ఇందాక ఒక వీడియో చేశాను, మొన్న కూడా అదే జరిగింది 4 రోజుల క్రితం 29వ తేదీన. ఇప్పుడు తాజాగా మరొక అంశం, అది కూడా చాగల్లు దగ్గర, ఇక్కడ సారీ చాగల్లు కాదు పిఠాపురం దగ్గర. ఇక్కడ ఏం జరిగింది అంటే పింఛను సొమ్ముతో సచివాలయ ఉద్యోగి పింఛను సొమ్ము పట్టుకు పారిపోయాడు. ఎందుకు పారిపోయాడు అంటే వాడు ఆన్లైన్ బెట్టింగ్లకి బాగా అలవాటు పడ్డాడట. ఈ ఆన్లైన్ బెట్టింగ్కి అలవాటు పడి సో వీళ్ళకి లబ్ధిదారులకు ఇవ్వాల్సిన పింఛన్ సొమ్ము ఏదైతే ఉంటుందో దాన్ని పట్టుకుని పారిపోయాడు. మున్సిపల్ కమిషనర్ కనకారావు దీనికి సంబంధించి ఫిర్యాదు చేశారు. పోలీసులు ఇమీడియట్గా ట్రేస్ అవుట్ చేశారు. స్థానిక 6వ వార్డు అంటే పిఠాపురంలోని 6వ వార్డు సచివాలయంలో పారిశుద్ధ్య కార్యదర్శిగా పనిచేస్తున్న ఎర్ర వెంకటరమణకు పట్టణంలోని 11, 12 వార్డుల్లో 42 మంది వృద్ధులు అలాగే వితంతువులు, దివ్యాంగులకు పింఛన్లను పంపిణీ చేయాలి అని చెప్పి 1.50 లక్షల నగదు అంటే 1,50,000 రూపాయలు సచివాలయ అడ్మిన్ ఇచ్చారట. ఉదయం 7 గంటల నుంచి ఆ సొమ్మును లబ్ధిదారులకు అందించాల్సి ఉండగా 9 గంటలు అవుతున్నా సరే పంపిణీ ప్రారంభించలేదు అనేది మున్సిపల్ ఉద్యోగులు గుర్తించి కమిషనర్ దృష్టికి తీసుకెళ్లారు. గతంలో కూడా వెంకటరమణ ఇలాగే వ్యవహరించారట. అప్పుడు నోటీస్ ఇచ్చి హెచ్చరించారు. తాజాగా ఆయన పింఛన్ సొమ్ముతో పరారవడంతో విధుల నుంచి సస్పెండ్ చేస్తూ కనకారావు ఉత్తర్వులు జారీ చేశారు కమిషనరు. లబ్ధిదారులకు ప్రత్యామ్నాయ ఏర్పాట్ల ద్వారా నగదైతే అందించారు. కాకపోతే ఇలాగే ఇంకా ప్రజలకు అందించాల్సిన ప్రభుత్వ సొమ్ము పట్టుకొని ఇతను ఆన్లైన్ బెట్టింగ్లు బాగా అలవాటు పడిపోయాడట. ఆన్లైన్ బెట్టింగ్లు ఎక్కువ చేస్తూ ఉన్నాడట. ఆన్లైన్ బెట్టింగ్లు చేస్తే ఏమవుతుంది, ఎంత ఉన్నా ఖాళీ అయిపోద్ది. ఇక పింఛన్లు లబ్ధిదారులకే కదా, వాళ్ళు ఏం అడుగుతారులే, గట్టిగా అయితే మాట్లాడితే మళ్ళీ నాకు నోటీస్ ఇస్తారు, ఆ డబ్బులు ఎలాగోలాగా తర్వాత ఎప్పుడో కడతానని ఏదో చెప్పొచ్చు, ముందైతే మళ్ళీ బెట్టింగ్ పెట్టేయాలి. లేదు అంటే బెట్టింగ్లో లక్కీగా ఈ 1.5 లక్షలు పెట్టి 10 లక్షలు వస్తే ఆ 1.5 లక్షలు మళ్ళీ యథావిధిగా పనిచేసి ఆ సొమ్ముతో వచ్చిన సొమ్ముతో ఎంజాయ్ చేయొచ్చు. ఇది ఈ ఆన్లైన్ బెట్టింగ్లతో కుటుంబాలే కాదు ఉద్యోగాలు కూడా పోతున్నాయి, జీవితాలు కూడా నాశనం అయిపోతున్నాయి. ఇప్పుడు ఏకంగా పింఛన్ సొమ్ము అంటే ప్రజల వృద్ధుల సొమ్ము, వితంతువుల సొమ్ము, వికలాంగుల సొమ్ము, వాళ్ళకి ఇవ్వాల్సిన పింఛన్ని వీళ్ళు ఆన్లైన్ బెట్టింగ్ల కోసం ఉపయోగించుకోవడం. మరి ఇటువంటి వాళ్ళ మీద సస్పెండ్ చేస్తే సరిపోద్ది, ఇంకేమైనా చర్యలు తీసుకోవాలా?